ఎద్దేడ్చిన యవసం రైతేడ్చిన రాజ్యం బాగుపడదనే సూక్తి అనాది నుంచి పెద్దలు చెప్తున్నారు. అందుకే నాటి శాతవాహన, కాకతీయుల వంటి రాజుల హయాం నుంచి నిన్నటి తెలంగాణ జాతిపిత కేసీఆర్ పాలన కాలం వరకు ఇదే సూత్రాన్ని అనుసరించి పాలన చేశారు. అయితే దురదృష్టవశాత్తు కాంగ్రెస్ అధికారంలో ఉన్న ప్రతిసారి దీనికి వ్యతిరేకంగా పాలన సాగుతుండటం బాధాకరం. ప్రజా పాలన అని పేరు పెట్టుకొని మాది రైతు రాజ్యమని నాటకాలాడే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అన్ని కోతలే మిగిలాయి. ఓవైపు యూరియా కొరత, మరోవైపు కరెంటు కోత వెరసి రాష్ట్రంలో రైతాంగం అవస్థలు పాలవుతున్నారు.
పంటను కొనలేమని చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్ బోనస్ను బోగస్ చేసింది. రైతులకు పంటనే దక్కకుండా చేస్తే ఏ గోలా ఉండదన్నట్లుగా ఇప్పుడు ఎరువులను సైతం అందించలేకపోతున్నది. ఏటా ఏడు లక్షల మెట్రిక్ టన్నులు కూడా వాడని తెలంగాణను సాగు విస్తీర్ణం పెంచి దాదాపు ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడకానికి పెంచితే ఈ సీజన్లో ఈ కేంద్ర రాష్ట్ర పాలన వైఫల్యం, ముందు చూపు లేనితనం వల్ల ఇప్పటి వరకు తెలంగాణకు కేటాయించింది తొమ్మిదిన్నర లక్షల మెట్రిక్ టన్నులు. అందులోనూ వచ్చింది ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కూడా దాటకపోవటమే నేటి యూరియా సమస్య తీవ్రతను తెలియజేస్తుంది. ఓవైపు సీజన్ దాటిపోతుంది, ఎరువు అందకపోతే పంట ఎండిపోతుంది. పైసా పైసా కూడబెట్టుకున్నదంతా పెట్టుబడిగా పెట్టి నాట్లేసిన రైతన్న సమయానికి ఎరువులందకపోవడంతో మలమల మాడుతూ పంటలెండిపోతుంటే కన్నీరు కారుస్తున్నాడు. కన్న బిడ్డలా పెంచుకున్న పైరు తన ముందే రంగు మారి జవజీవలాలను కోల్పోతుంటే తల్లడిల్లిపోతున్నాడు. ఒక్క బస్తా యూరియా కోసం ఇక్కడ అక్కడ అని కాదు, ఆదిలాబాద్ నుంచి నల్లమల్ల కొండల దాకా అదే పనిగా తిరిగి చివరకు తనువు సైతం చాలిస్తున్నాడు. ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎలాంటి పాషాణ హృదయుడినైనా కన్నీరు పెట్టిస్తాయి, అయ్యో పాపం అనిపిస్తాయి. కానీ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలకు మాత్రం చీమ కుట్టినట్టయినా కావటం లేదు. నేటి రాష్ట్ర కేంద్ర పాలకులు ఒకరి మీద ఒకరు నెపం తోసి తప్పించుకుంటున్నారు. ఇంకా కొందరు నాయకులేమో యూరియా కోసం అల్లాడుతున్న రైతన్నలు చూసి రాజకీయ ప్రత్యర్థులంటున్నారు. తిన్న దొరక్క లైన్లలో ఉంటున్నారని ఒకరంటున్నారు, వచ్చే పంట కోసం దాచుకుంటున్నారని ఇంకొకరంటారు, అసలు యూరియా కొరత లేనే లేదు, అంతా డ్రామా అని మరొకరంటారు. ఇక ఏకంగా ముఖ్యమంత్రి ఏమో ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసిన రైతన్నకు బస్తా యూరియా అందించలేకపోతున్నారు. కడుపు రగిలి అన్నదాత ఆవేదనతో చేసే ఆర్తనాదాలను మాత్రం మన్నించవద్దంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్. దేశద్రోహం కేసులు బనాయించి జైళ్లలో పెట్టమంటున్నారు. ఇక మరో వారం రోజుల్లో వానాకాలం పంటల కొనుగోళ్లకు ఏర్పాట్లు మొదలు పెడుతున్నామని చెప్తున్న ప్రభుత్వమే పంట చివరి దశకు వచ్చే వరకు కనీసం యూరియాను కూడా అందించలేని దుస్థితి తెలంగాణలో మాత్రమే కనిపించడం విచారకరం. నిన్నటికి నిన్న ఒక ఎమ్మెల్యే సిబ్బంది ఏకంగా లారీ లోడ్ యూరియాను మళ్లిస్తే శిక్షించాల్సింది పోయి మిన్న కుండిపోయారు ప్రభుత్వ పెద్దలు. సగటు తెలంగాణ వాది మదిలో ఇందుక ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకున్నది, ఇందుకా విద్యార్థులు బలిదానాలు చేసి మనకు రాష్ట్రాన్ని అందించిందనే ఆవేదన మొదలవుతున్నది. ఇప్పటికైనా చేతనైతే కష్టాలు పెట్టకుండా పాలించండి, చేతగాకుంటే దిగిపోండి అని ప్రజలు ప్రభుత్వాన్ని గద్దిస్తుండటం గమనార్హం.